Doctor Krupajyothi, senior psychiatrist, Krupajyothi hospitals, Khammam. ఈరోజు నేను ఒక కొత్త షార్ట్ మీ దగ్గరికి రాబోతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే మ్, ఒక హస్బెండ్ గురించి నేను మాట్లాడబోతున్నాను. ఒక వైఫ్తో ఒక హస్బెండ్ ఒక కొన్ని విషయాల్లో ఇలా ఉంటే ఆమె యొక్క మానసిక పరిస్థితిని, అంటే తన స్ట్రెస్ లెవెల్స్ని చాలా వరకు తగ్గించడానికి అవకాశం ఉంటుంది. సో దాని గురించి నేను చెప్పబోతున్నాను. మామూలుగానే ఫిమేల్స్లో చాలా స్ట్రెస్ ఉంటుంది. ఏముంటుంది ఆమె అని అనుకోవద్దండి, ఆమెకుండే స్ట్రెస్ ఆమెకు ఉంటుంది. డైలీ యాక్టివిటీస్లో కానీ, పిల్లల్ని పెంచడంలో కానీ, వంట చేయడంలో కానీ, లేకపోతే వర్కింగ్ ఉమెన్ అయితే వర్కింగ్ ఉమెన్ తను బయట చేసే పనుల్లో అయితే కానీ, అన్నిటిలో ఆవిడకుండే స్ట్రెస్ ఉంటుంది. బట్ ఆవిడ స్ట్రెస్ ఎవరి దగ్గర రిలీఫ్ అవుతుంది? ఒక హస్బెండ్ దగ్గర మాత్రమే. మరి హస్బెండ్ కూడా స్ట్రెస్ ఉంటుంది, బట్ అది నీవు ఎలా హ్యాండిల్ చేయగలగాలి హస్బెండ్ అయిన నీవు? దాని గురించి ఒక చిన్న మూడు టిప్స్ నేను చెప్పబోతున్నాను. ఈరోజు ఇంటికి వచ్చారు వైఫ్, చాలా యాంగ్జైటీగా ఉంది, ఏదో బాధగా ఉంది, ఆవిడకుండే స్ట్రెస్ ఏదో ఆవిడకుంది. నువ్వు ఇంటికి వెళ్ళావు, ఇంటికి వెళ్ళంగానే తలుపు తీస్తుంది. ఇప్పుడు టెన్షన్గా ఉందని నీకు తెలుసు, బాధగా ఉందని తెలుసు, let it be, ఒక్క సెకండ్ ఆగండి, కూర్చోండి, ఏంటి మీ ప్రాబ్లం అని అడగండి. ఆమె ఏడుస్తుంది అనుకోండి, ఏడవనియండి. ఆమెకి ఏదన్నా బాధ ఉందో, కోపం ఉందా, అది ఎలా బయటికి రావాలో అలాగా let out అవనియండి, అంటే బయటకు వచ్చే మార్గం రానియండి. కాసేపు నీవు కూర్చొని ఆమె సమస్యను విను. దీనివల్ల ఏం జరుగుతుందో తెలుసా? ఒక గొప్ప మిరకల్ జరుగుతుంది. అదేంటో తెలుసా? బుర్రలో అమిగ్డెలా అనే ఒక సెంటర్ ఉంటుందన్నమాట. అది ఏం చేస్తుందో తెలుసా? ఫియర్ సెంటర్ అండి. అది ఫియర్ సెంటర్ అంటే ఏంటో తెలుసా? భయాన్ని రేకెత్తించేది, స్ట్రెస్ని కలగచేసేది. ఆ సెంటరు స్టిమ్యులేట్ అవుతూ ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఆమె మాటలు, ఆమె ఏడవడం కానీ అది కానీ ఒక వ్యక్తి వింటూ పర్వాలేదు నీకు నేనున్నాను అనే కంఫర్ట్ ఇస్తూ ఉంటాడో, ఆ ఎమిగ్డెలాలో నుండి వచ్చే హార్మోన్ డౌన్ అవుతూ ఉంటుంది. సో తనకున్న ఆ స్ట్రెస్ ఆటోమేటిక్గా మెడిసిన్స్ లేకుండానే చాలా వరకు రిలీఫ్ అవుతుంది. మీ ఇద్దరు యొక్క ఆ యొక్క గొడవలు పడతారు చూసారా, అది చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ మనం తగ్గించగలుగుతాం. సెకండ్ స్టెప్, సెకండ్ ఇంకొక పాయింట్కి వస్తున్నాను. మీరు బాగా అలసిపోయారు, మీకు ఆమెతో మాట్లాడలేని పరిస్థితి, బాగా టైర్డ్ అయిపోయావు, ఇంట వర్క్ ప్లేస్లో చాలా స్ట్రెస్ ఉంది, సో ఇంటికి వస్తావు, కానీ ఆమె కూడా స్ట్రెస్లో ఉంది. ఏం చేయాలి? ఒక్క మాట చెప్పండి, మీతో నేను మాట్లాడతాను, నేను బాగా అలసిపోయాను ఈరోజు, కొంచెం కొంచెం సేపు నీతో నేను మళ్ళీ వచ్చి మాట్లాడతాను, టెన్షన్ పడబాకు అనే చిన్న మాట వలన ఆమెకి మీ మీద ఒక నమ్మకం కలుగుతుంది. అది మీ రిలేషన్ని చాలా దగ్గరగా వచ్చేటట్టు చేస్తుంది. కనీసం నన్ను తను అటెన్షన్ చేస్తున్నాడు, చేదరించుకోకుండా కర అరవకుండా అనేది తనకు అర్థమవుతుంది. తను దానివల్ల మైండ్లో ఉన్న తన స్ట్రెస్ని చాలా వరకు మీరు హ్యాండిల్ చేయగలిగిన వారు అవుతారు. థర్డ్ టిప్ ఏంటంటే, హలో, ఆక్సిటోసిన్ లవ్ హార్మోన్ అండి. అంటే ఏంటో తెలుసా? లవ్ కూడా ఒక హార్మోన్ ఉంటుందా మేడం? ఎస్, ఉంటదండి. ఆ హార్మోన్ బట్టే మీరు ప్రేమిస్తారు. అది బాండింగ్ హార్మోన్. అదేం చేస్తుందో తెలుసా? మీరు వచ్చినప్పుడు జస్ట్ ఒక్క చిన్న బాగున్నావా, తిన్నావా, ఈరోజు ఏం వండావు నా కోసం, ఏంటి సంగతులు అని కొంచెం మాట్లాడుతూ జస్ట్ ఒక హ్యాండ్ మీద చిన్న స్పర్శ, హలో ఎలా ఉన్నావు, ఏంటి సంగతి, చాలా బాగున్నావు నువ్వు అని చిన్న టచ్, చిన్న టచ్, సో చిన్న టచ్, చిన్న హగ్, చిన్న కిస్, చిన్నగా స్పర్శ, అది ఏం చేస్తుందో తెలుసా? మీ బ్రెయిన్లో ఉన్నటువంటి ఆక్సిటోసిన్ని రిలీజ్ చేస్తుంది. ఆక్సిటోసిన్ దేనికో తెలుసా? అది లవ్ హార్మోన్ అండి. అది ఏం చేస్తుందంటే మీకున్న స్ట్రెస్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సో వాటి వలన ఎంత సింపుల్ టెక్నిక్స్ అండి ఇవి, వెరీ సింపుల్. వీటి వలన మనము మనకున్న డైలీ యాక్టివిటీస్లో ఉన్న ఆ స్ట్రెస్ని చాలా వరకు మీరు ఇంటి యజమానులు మీరే మీరు హ్యాండిల్ చేయగలుగుతారు. డాక్టర్ దాకా రాక్కర్లేదు. వెరీ సింపుల్ టెక్నిక్స్తో ఆ యొక్క స్ట్రెస్ని మీరు చాలా వరకు ఇంట్లోనే ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతారు. Thank you, bye.